మీరు చాలా ఈ పదహారు సంవత్సరాలు చాలా సమయం చూసుంటారు. ఎక్కువగా మీరు అరే చాలా వింతలు విడ్డూరాలుగా ఏవో జరుగుతుంటాయి కదా సార్, అటువంటి ఆయన ఒకటి రెండు చెప్ప మీ అనుభవాలు ఏమన్నా?
అంటే ఎట్లా అంటారు, బరువు తగ్గటానికా పెరగటానికి?
అలా అంటారు. అంటే కొంతమంది మీ దగ్గరికి బరువు పెరగటానికి వస్తారా సార్? అది కూడా నా సన్నగా బక్కపలాచగా ఉన్నామండి పెరగాలండి అన్ని వస్తుంటారా డాక్టర్ గారు?
బరువు పెరగటానికి. అవును అవును, అంటే వస్తారు వస్తారు వస్తారు. అయితే వాళ్ళల్లో ఏంటంటే ఫస్ట్ మేము ఏదన్నా అబ్నార్మాలిటీ ఉందా అబ్జార్ప్షన్ పరంగానే చూస్తాం. అలా ఉంటే అప్పుడు దాన్ని బట్టి దాని మీద వర్కౌట్ చేస్తాం.
వాళ్ళకున్న డ్రాబ్యాక్స్, డిఫెక్ట్స్, డిమెరిట్స్ చూస్తారు.
ఎస్ ఎస్
ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉందనుకోండి, తల్లిదండ్రులు చూసేది అది అంటే అన్ని భాగాలు, చెస్ట్ కూడా అంత బాగా పెరుగుతుందా లేదా అని చూస్తుంటారు.
కరెక్ట్ కరెక్ట్ అవును.
అటువంటి కూడా సమస్యలకి మీరు చూడగలరంటారా?
అటువంటి ఏంటంటే హార్మోనల్గా ఏమైనా ఉంటే మా ఎండోక్రైనాలజీ కొలీగ్స్ వాళ్ళు కలిసి ఒక టీమ్గా వర్క్ చేస్తాం.
చాలా మంది అంటే ప్రముఖుల పేర్లు చెప్పక్కర్లేదు సార్, ప్రముఖులు వచ్చి పలానా మీ దగ్గర అడిగిన వాళ్ళు ఉంటారట ప్రముఖులు.
ఉంటారు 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 అన్ని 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 అవసరం లేదు, పేర్లు మేము చెప్పను చెప్పను అన్ని రకాల వాళ్ళు ఉంటారు.
పే పేర్లు అక్కర్లేదు, నాకు పేర్లు చెప్పొద్దు, అన్ని రకాలు ఉన్నారు.
పూర్ణ
ఇప్పుడు పూర్వం మాకు సూర్య సూర్యకాంత గారు కానీ ఛాయాదేవి గారు వాళ్ళందరూ గబగబా నడుచుకుని అదో రకంగా ఉంటారండి.
అవును.
ఇప్పుడు సినిమాల్లో అమ్మ అన్న అత్త అన్న హీరోయిన్స్ లాగా ఉంటున్నారండి వాళ్ళు.
<laughs>
అత్తారింటికి దారిలో హీరోయిన్ అత్తే కానీ మరి సూర్యకాంత అత్త వేరండి, తెలిసి ఉంటుంది సూర్యకాంత అత్త లావుగా.
ఓకే, అదే
అవునండి, అంటే వాళ్ళు చాలా వీళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నట్టున్నారు హీరోయిన్స్ కానీ.
అవునవునవును అవును అవును. అంటే వాళ్ళు ఏంటి ఆ ప్రొఫెషన్లో ఉంటారు కాబట్టి ఆ ఫీల్డ్లో ఉండి సర్క్యులేషన్లో ఉండాలి అంటే they have to maintain.
అదండి. ఇంకా మీ అనుభవాలు అంటే వింతలు విడ్డూరాలు కానీ ప్రముఖులు ఏమైనా ఉంటే చెప్పండి సార్.
అంటే వింతల విద్యలని కాదు, బట్ కొంతమంది నేను జనరల్ ప్రాక్టీస్లో కొన్ని మిస్లీడ్ అవుతూ ఉంటాయి. ఒక మనిషిని చూసి లో ఇతను వీళ్ళకి ఆ దృక్పథం ఉంది, వీళ్ళు తగ్గుతారు అని చెప్పి మేము ప్రొసీజర్ చేస్తాం. బట్ అన్ఫార్చునేట్గా వాళ్ళు తగ్గరు. ఒకళ్ళు కొంతమంది అబ్బాయి వీళ్ళు తగ్గదు, సరే చూద్దాం ట్రై చేద్దాం, నేను అతనికే చెప్తా, బాబు చేస్తున్నా, బట్ నువ్వు తినే తిండి దానికి నీ లైఫ్ స్టైల్కి నువ్వు తగ్గకపోవచ్చు, బట్ ఒక ట్రయల్ వేద్దామని చెప్పి. బట్ ఫార్చు అన్ ఫార్చునేట్గా నేను ఒకటే చెప్తాను, అందుకు నేను ఎప్పుడు ఒకటే అని చెప్పేది ఏంటంటే ఊబకాయం వాళ్ళకి రూల్ ఆఫ్ టెన్ అని అందరు చెప్తాను. Even పెద్ద పెద్ద Rule of ten అంటే టెన్ పర్సెంట్ వెయిట్ లాస్.
Rule of ten.
మేము మీకు వంద కేజీలు ఉంటే నువ్వు ఒక డెబ్బైకి రారా ముప్పై కేజీలు తగ్గమంటే మళ్ళీ వాడు మీ మొహం కూడా చూడడు. ఎందుకంటే it is humanly impossible. వాడు పనే చేసుకోవాలా లేక తిండి అంతా మానేసి జిమ్లో ఉండాలి సల్మాన్ ఖాన్ షారూఖ్ ఖాన్ లాగా.
అవునండి, ఇదే పని మీద ఉండాలా?
So ten percent weight loss ఎందుకు చెప్తానంటే నేను వంద కేజీలు ఉన్నవాడు తొంభైకి వస్తే చాలు, తొంభై ఉన్నవాడు ఎనభై ఒకటికి వస్తే చాలు. ఆ టెన్ పర్సెంట్ వెయిట్ లాస్తో నేను చెప్పినట్టు ప్రతి అవయవం మీద పాజిటివ్ ఎఫెక్ట్ పడుతుంది. మీరు ఎక్కువ తగ్గాల్సిన అవసరం లేదు.
అవునండి,
ఎయిటీ కేజీస్ ఉంటే ఎయిట్ కేజీస్ తగ్గండి, టెన్ పర్సెంట్.
అవునండి,
సెవెంటీ ఉంటే సెవెన్ తగ్గండి. అట్లా అద్- అది సరిపోతుంది.
ఉమ్.
దాంతో మీరు your life will change.
Okay.
So అట్లా తగ్గిన తర్వాత ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ నూట అరవై కేజీలు ఉన్నాడు అనుకోండి, వాళ్ళు one ten one fifty one nought ఫైవ్కి వచ్చారనుకోండి, ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు నేను చాలా చూసాను. ఇక వాళ్ళు మనం తినమన్నా తినరు, అండ్ ఒకే పేస్లో రోజు ఫిజికల్ యాక్టివిటీ తినకుండా చాలా కాన్సన్ట్రేట్ ఉంటారు.
ఉమ్.
సో అలాంటి వాళ్ళని నేను కొంతమంది మిస్జడ్జ్ చేసా, వీళ్ళు కష్టం వీళ్ళకన్నాళ్ళు చదువుతారు. సో అందులో నేను అందరికీ ఏం చెప్తానంటే, ఆ టెన్ పర్సెంట్ తగ్గు బాబు, దాని తర్వాత నీకే తెలుస్తుంది what you are
అదండి. ఉమ్. ఎలా తగ్గించుకోవాలన్నది ఇంట్రెస్ట్ వస్తుందండి.
వస్తుంది.
ఓకే అండి.
ఎలా తగ్గించుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది, తగ్గిన దాన్ని మెయింటైన్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది.
ఉమ్. అవునండి.
అయ్యో మనం ఇంత కష్టపడి తగ్గాం కదా, సో మనం దీన్ని మళ్ళీ పెరగకూడదు అనేది ఒక పాజిటివ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్.
ఉమ్. ఉమ్. ఇప్పుడు పెళ్లి కావాల్సిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కూడా మీ దగ్గర అప్రోచ్ అవుతారా సార్? కొద్దిగా ఇలా తేడా ఆ?
Yes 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 అవును వస్తారు. వచ్చి ఎస్పెషల్లీ లేడీస్ అయితే వచ్చి, సార్ మా పెళ్ళి ఉందో మూడు నెలల్లో ఒక మూడు నాలుగు కేజీలు తగ్గించింది అంటారు.
ఆ. ఆహా, పెళ్ళి <laughs> మూడో ఐదో చే- కానీ అది అంటే ఆరోగ్యకరంగా తగ్గిస్తారు మీరు.
ఆరోగ్యకరంగా అంతే.
ఆ.
అప్పుడు ఈ కొత్తగా ఇంజెక్షన్స్ వచ్చినాయి. నేను మొన్న ఈ మధ్య ఒక పేపర్లో ఆర్టికల్ కూడా రాశాను.
ఉమ్.
చాలా అబ్యూజ్ చేస్తున్నారు. ఓ మూడు నాలుగు కేజీలు తగ్గటానికి ఆ ఇంజెక్షన్ వారానికి ఒకటి పొడుచుకుని ఓ నాలుగైదు కేజీలు తగ్గి ఆపేస్తున్నారు.
ఉమ్.
అంటే ఫంక్షనో పెళ్ళో వాటెవర్.
ఉమ్.
అన్ఫార్చునేట్గా దాని సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే, ఆ ఇంజెక్షన్ ఆపిన తర్వాత మీ క్రేవింగ్, ఆకలి డబల్ అవుతుంది.
ఉమ్. డబల్ అవుతుంది.
సో పది కేజీలు పెరుగుతున్నారు పెరుగుతున్నారు.
ఉమ్.
So that is bad, that should not be encourage.
అవునండి.
Even మా డాక్టర్స్ కూడా చాలా మంది రాసేస్తున్నారు, అది Very bad.
ఉమ్. ఉమ్. అది అవును. ఇప్పుడు మనం మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అంటే పొలిటీషియన్స్ చాలా మంది అండి. ఇప్పుడు ఒకళ్ళని కాదు, బండి సంజయ్ గారు, వీళ్ళందరూ చూస్తుంటే స్లిమ్గా ఉంటారు కొద్దిగా.
అవును
అది చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా ఆరోగ్యంగా, ముందు ఆరోగ్యంగా మెయింటైన్ చేస్తుంటారు.
అవును
మీరు అన్నట్టు ఒబిసిటీ పెద్ద తక్కువ అండి నేను చూసిన వాళ్ళు. బండి సంజయ్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు చాలా మంది కూడా పొలిటీషియన్స్ అవేర్నెస్ వచ్చింది.
అవును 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 ఎస్
ఇదివరకు పొలిటీషియన్స్ అంటే క్యాప్ పెట్టుకుని పెద్ద పొట్టేసుకుని ఉండేవారండి.
అవును. మీ ఇంకో డిపార్ట్మెంట్ కూడా మీరు చూడాలి, పోలీ పోలీస్
పోలీస్ డిపార్ట్మెంట్. అవునండి.
వాళ్ళు ఇంత ముందుకి ఇప్పుడు వచ్చిన ఫ్రెష్ ఆఫీసర్స్ నేను చాలా మందిని చూస్తూ ఉంటా. ఇప్పుడు ఆఫీసర్స్ అంతా ఆ అవేర్నెస్ ఉంది.
ఉమ్. అవునండి. ఏవో పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు వస్తుంటారు సార్.
ఎస్
పోలీస్ ఆఫీసర్లు ఎవరైనా వస్తుంటారు పెద్ద లావుగా ఉన్న వాళ్ళు?
ఉంటారు ఉంటారు వస్తారు వస్తారు.
ఉమ్. వాళ్ళు చూసి కొద్దిగా ధైర్యం చెప్తారు ముందు. నీ- అది ఏంట్రా ఇలాగా.
ఎందుకంటే నేను ఒకసారి యాక్చువల్గా మేము అంటే ఇది చెప్పకూడదు బట్ జస్ట్ ఆఫ్ లైట్ చెప్తున్నా, ఒక స్టేట్ సర్వే చేసాం పోలీస్ ఫోర్స్ మొత్తం అరవై ఐదు వేల మంది.
ఉమ్. ఉమ్.
దాంట్లో అన్ఫార్చునేట్గా థర్టీ పర్సెంట్ ఊబకాయం ఉన్నారు.
ఓ ఆ డిపార్ట్ పోలీస్ వాళ్ళకి. కానీ యాక్చువల్గా వాళ్ళు యాక్టివ్గా ఉండాలి కదండి, యాక్టివ్గా ఉండాలి దొంగని పట్టుకోవడానికి.
అదే అంటే దాని అంటే పాపం వాళ్ళని మనం బ్లేమ్ చేయలేం.
ఉమ్.
ఇర్రెగ్యులర్ డ్యూటీ అవర్స్, ఎప్పుడు పడుకుంటారో ఎప్పుడు లెగుస్తారో తెలియదు, అండ్ ఏది ఉంటే అప్పటికే ఆ టైం తినేస్తారు ఈ డ్యూటీ బందోబస్తులో ఉన్నప్పుడు.
ఉమ్. అవునండి. ఉమ్.
సో వాటి వల్ల
సరే డాక్టర్ రాకేష్ గారు, ఈ మధ్యకాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఉపయోగిస్తున్నామండి. కొత్త టెక్నాలజీ వస్తుందంటారు.
ఎస్
ఏంటి సార్ కొత్త టెక్నాలజీ రిగార్డింగ్ మెటబాలిక్ డిసీజెస్ కానీ, లేదంటే ఈ ఊబకాయానికి సంబంధించినవి ఏమైనా వచ్చినాయండి latest technology plus artificial intelligence?
yes, చాలా ఉన్నాయండి. ఇది need of the hour. Next five ten ఇయర్స్లో మీరు బిగ్ షిఫ్ట్ చూస్తారు.
ఓ
సో ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఏంటంటే ప్రెసిషన్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ అంటాం.
ఉమ్.
అంటే జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్ చేయటం కాదు, జబ్బు రాకముందే, రాకుండా మీ దగ్గరికి చేరకుండా ఏం చేయాలనేది ఇప్పుడు నెక్స్ట్ అంతా.
రాకముందే. రాబోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
సో దాంట్లో మీ బాడీ పారామీటర్స్ ఫీడ్ చేస్తే మీకు ఏది అవసరం, ఏది అ- అనవసరం అనేది తెలిసిపోతుంది.
ఉమ్.
అండ్ మీరు వెళ్ళి ప్రతిసారి మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకొని ఓ పది పదిహేను వేలు తగలాల్సిన అవసరం లేదు.
ఉమ్.
సింపుల్ పారామీటర్స్తో నేను చెప్పినట్టుగా ఈ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అంటాం, వేరబుల్ డివైసెస్తో ముందే మీకు కొలెస్ట్రాల్ వస్తుందా, షుగర్ వస్తుందా, ఇవన్నీ ప్రిడిక్ట్ చేయొచ్చు simple parameters.
ఉమ్. ఉమ్. Um.
So next five years ten ఇయర్స్లో, ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కూడా కాదు, ఇవన్నీ మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చేస్తే వెల్నెస్.
ఉమ్.